హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఏ మొక్కలు ఇంట్లో ఉంటే దరిద్రం నెత్తి మీద తాండవిస్తుందో కారణాలు అదే అంటున్న వాస్తు నిపుణులు. కొన్ని రకాల మొక్కలు ఆర్థిక సమస్యలను దూరం చేస్తే మరికొన్ని మొక్కలు ఆర్థిక సమస్యలను తీసుకొస్తాయి అనటంలో పాటు దరిద్రం వెంటాడేలా ఈ మొక్కలు ఇంట్లో ఉంటే దరిద్రం నెత్తి మీద తాండవిస్తున్నట్లే కారణాలు అదే అంటున్న వాస్తు నిపుణులు. సాధారణంగా ఇంటి చుట్టూ లేదా ఇంటి ప్రాంగణంలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లను పెంచుతుంటాము. వాటిలో కొన్ని మనం నాటినవి అయితే మిగిలినవి సాధారణంగా పెరిగినవిగా ఉంటాయి. అయితే ఇందులో కొన్ని రకాల మొక్కలను వాస్తు ప్రకారం కూడా నాటుతారు. మరికొన్ని మొక్కలు తెలిసి తెలియక నాటుతూ ఉంటారు. అయితే కొన్ని రకాల మొక్కలు ఆర్థిక సమస్యలను దూరం చేస్తే మరికొన్ని మొక్కలు ఆర్థిక సమస్యలను తీసుకురావటంతో పాటు దరిద్రం వెంటాడేలా చేస్తాయి. ఒకవేళ మీ ఇంటి చుట్టూ కీడు కలిగించే ఈ మొక్కలు ఉంటే వెంటనే వాటిని తొలగించాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. లేకపోతే ఇంట్లో అనేక అనర్థాలు, ఇబ్బందులు కలుగుతాయని వారు పేర్కొంటున్నారు. మరి ఇంటి ఆవరణలో ఎటువంటి మొక్కలు, చెట్లు ఉండకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి పరిసరాలలో తుమ్మ చెట్టు ఉండకూడదు. ఈ చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. ఇది ఇంటి సభ్యుల ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. దీని కారణంగా ఇంటి వాతావరణం కూడా గందరగోళంగా మారుతుంది. ఇంటి చుట్టుపక్కల కాస్టస్ మొక్కలను నాటకూడదు. ఇంట్లో ఆ మొక్కలు ఉంటే ఉద్విగ్న వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తుతాయి. చాలామంది అలంకరణ కోసం ఈ మొక్కలు నాటుతారు. కానీ అసలు ఈ మొక్కలను నాటటం, వాటిపై నాటితే ఇంట్లో బాధలు, చికాకులు పెరుగుతాయి. రేగి చెట్లను ఇంట్లో కష్టాలు కలుగుతాయి. రేగి చెట్లలోని ముళ్ళ కారణంగా ఇంట్లో ప్రతికూలత పెరుగుతుంది. ఆర్థిక సంక్షోభం తీవ్రం అవుతుంది. రేగు చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవత నివసించదని వాస్తు పండితులు చెబుతుంటారు. నిమ్మ, ఉసిరి చెట్లు లేకుండా ఉండాలి. ఇలాంటి చెట్లు ఉంటే ఇంట్లో కష్టాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతాయి. అశుభాలు కలుగుతాయని చాలామంది అంటున్నారు. ముళ్ళున్న పూలు, పండ్లు, చెట్లు ఇంట్లో ఉంటే ఇది ఏది కలిసి రాదని విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది చింత, గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతుంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి మరీ దగ్గరలో అవి ఉంటే దరిద్రం వెంటాడే అవకాశాలు ఉంటుంది. గోరింటాకు మొక్కలు ఇంట్లో ఉండటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని వాస్తు నిపుణులు చెబుతుంటారు. గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే ప్రతికూల ఆలోచనలు వస్తాయని, ఆ గృహస్థులు ప్రశాంతంగా జీవించలేరని అంటున్నారు. కాబట్టి అలాంటి మొక్కలను ఇంటి ఆవరణలో కాకుండా ఇంటికి దూరంగా పెంచటం మంచిది. ఇంటి చుట్టూ చింత చెట్లు పెంచటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. కొందరు పూజకు పత్తి పనికొస్తుందనే ఉద్దేశంతో ఇంట్లోనే పత్తి మొక్కలను పెంచుతుంటారు. అయితే వాటిని వీలైనంత వరకు పెంచుకోకుండా ఉండటమే మంచిది. పత్తి మొక్కలు ఇంట్లో ఉంటే పలు రకాల అనర్థాలు దారితీస్తాయి. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.